మరి మన భారతదేశం బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందడానికి ఎంతోమంది నాయకులు ప్రాణత్యాగం చేసి మరి వారు బలిదానం కూడా చేయడం జరిగింది. అందులో క్విట్ ఇండియా, నాన్ కోఆపరేషన్ అనేవి చాలా ముఖ్యమైనవి. అదేవిధంగా do or die, ఇలా ముఖ్యమైన నినాదాలు ఇచ్చుకుంటూ వారు మరి మన దేశానికి స్వతంత్రం తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంగా జెండాని ఎగురవేయడం జరుగుతుంది. అదే జనవరి 26 అంటే రిపబ్లిక్ డే. రిపబ్లిక్ డే అంటే మన దేశాన్ని సర్వసత్తాక గణతంత్ర దేశంగా ప్రకటించుకుని ఉన్న రోజు ఇది. అందువల్ల దీనికి రిపబ్లిక్ డే ఆవిష్కరణ, జెండా ఆవిష్కరణ చేసే దినం ఈరోజు. అందువల్ల రెండింటికి తేడా ఉంది. అది స్వతంత్రం వచ్చిన రోజు, ఇదేమో మనకి ఓ రాజ్యాంగాన్ని కల్పించిన రోజు, మనకి జాతీయ ఆవిష్కరణ చేసిన రోజు ఈ రోజు. మరి భారత రాజ్యాంగం ఎంతో విలువైన రాజ్యాంగం, చాలా ఉత్కృష్టమైంది. సుమారుగా 2 సంవత్సరాలు మాన్యువల్గా రాయడం జరిగింది. ఇదేమి ప్రింటెడ్ రాజ్యాంగం కాదు, మాన్యువల్గా రాయడం జరిగింది. ఇందులో ప్రధానంగా 1935 యాక్ట్ యొక్క చాలా అంశాలు పొందుపరచడం జరిగింది. అదేవిధంగా బ్రిటిష్ పార్లమెంటు, బ్రిటిష్ కాన్స్టిట్యూషన్లో ఉన్న ముఖ్యమైన అంశాలు, పార్లమెంటు మొత్తం అక్కడ పార్లమెంటులో ఫార్మేషన్ ఎలా ఉందో ఇక్కడ పార్లమెంటులో ఫార్మేషన్ కూడా అలాగే జరుపుతూ కూడా మరి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. అదేవిధంగా మరి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరినీ కూడా మరి ఆ పరంగానే ఎన్నుకోవడం జరిగింది. సుప్రీంకోర్టు, హైకోర్టులు కూడా ఫార్మేషన్ బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ ఆధారంగానే మనం తయారు చేసుకోవడం జరిగింది. మరి ఇంకా యుఎస్ఏ కాన్స్టిట్యూషన్ నుంచి మనం ఫండమెంటల్ రైట్స్ని మరి అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మరి మన భారత రాజ్యాంగాన్ని బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మరొక కమిటీకి మరి అధ్యక్షులుగా ఉంటూ మరి ఈ రాజ్యాంగాన్ని రూపొందించుకొని మనం చక్కని విధంగా మరి ఈ 76 సంవత్సరాలు కూడా విజయవంతంగా మరి ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా సరే మరి మన భారతదేశంలో ఉన్న వాళ్ళు మరి ప్రాంతాలకి, కులాలకి, మతాన్ని నిరూపించుకుంటూ సంక్షోభాలు ఏర్పడినప్పుడల్లా ఒక తాటిపైకి ఉండడం అనేది మన అదృష్టంగానే చెప్పాలి. ఎందువల్లంటే ఇది భిన్నత్వంలో ఏకత్వం గల దేశం. ఈ దేశంలో మరి ఈ ఎన్నో రకరకాలైన వాళ్ళు ఉన్నారు. సంక్షోభం ఇప్పుడే ఉంది, బంగ్లాదేశ్ సంక్షోభం, నేపాల్ సంక్షోభం, శ్రీలంక సంక్షోభం, ఇలాగా అక్కడ రాజ్యాంగాలు ఫెయిల్ అయ్యాయి. కానీ మన భారతదేశంలో రాజ్యాంగం సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. దీన్ని కాపాడుకోవాలంటే మనందరం ఓటు హక్కును కూడా సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. చాలామంది చదువుకున్నాం కానీ ఈ చదువుకున్న జ్ఞానాన్ని మనం ఎవరో చెప్పిన దాన్ని బట్టి ఫాలో అవుతున్నాం కానీ మనకు మనంగా ఆలోచించుకోలేదు. మనకు మనంగా ఆలోచించుకోవాలి, ఇది కరెక్టా కాదా అనేది ఆలోచించుకుని అయితే మన ఉపాధ్యాయులు అందరూ కూడా చక్కగా మరి అన్ని సబ్జెక్టులు కూడా ఉన్నారు. అన్ని సబ్జెక్టులకి చక్కగా క్వాలిటీ అయిన ఎడ్యుకేషన్ని అందజేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మన పాఠశాలలో పిఎం శ్రీ అనే ప్రాజెక్ట్ని కూడా మరి ఇంప్లిమెంట్ చేస్తూ Bharat Scouts and Guides, computer lab, అదేవిధంగా వొకేషనల్ ఎడ్యుకేషన్, ఈ విధమైన చక్కన ఏటీఎల్ ల్యాబ్, స్టెమ్ ల్యాబ్, ఇలాంటి ల్యాబ్స్ అన్నింటినీ కూడా మీకు అందజేస్తూ మనలో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా విజన్ 2047 నాటికి మరి ఉత్తమమైన పౌరులుగా, క్వాలిటీ అయిన పౌరులుగా తీర్చిదిద్దాలని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. 10th class విద్యార్థులు కూడా శతశాతం మరి రిజల్ట్ రావడానికి మా ఉపాధ్యాయులు అందరూ కృషి చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఈ విధమైన ఈ సౌకర్యాలన్నింటిలో కూడా మీరు అనుభవిస్తూ చక్కగా మరి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకి, విద్యార్థులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్. అందరికీ మరోసారి జై హింద్.